ఓ సాధారణ పల్లెటూరు పేద మహిళ సినిమా తీయటం ఎప్పుడైనా విన్నారా? ఏంటి సాధారణ పల్లెటూరు పేద మహిళ సినిమా తీయడం ఏంటనే అనుమానం మీకు వస్తుందా? ఇదే అనుమానం తన చుట్టుపక్కల ఉన్న వారికి కూడా వచ్చింది. అందరూ హేళన చేశారు. తన నిర్ణయంలో ఎటువంటి మార్పు రాకపోవడంతో తన పెద్ద కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. అయినా తన నిర్ణయం మార్చుకోలేదు. సినిమాపై ఉన్న మక్కువ ఏమాత్రం తగ్గలేదు. సుమారు రెండు దశాబ్దాలకు పైగా కష్టం చేసి దాచుకున్న డెబ్బై లక్షలతో సినిమాను నిర్మించింది. చిన్నబోయిన వెంకట నరసమ్మ ఒక సాధారణ పల్లెటూరు మహిళ. ప్రకాశం జిల్లా కొనకమిట్ల మండలం పెద్దరికట్ల ప్రాంతానికి చెందిన చిన్నబోయిన వెంకట నరసమ్మ పేదరికంతో చదువుకోలేకపోయినా చిన్నప్పటి నుంచి సినిమాలు చూస్తూ ఆ సినిమాపై ఇష్టం పెంచుకుంది. పల్లెటూరులో ఉంటూనే ప్రపంచమంతా చూసే సినిమా తీయాలనుకుంది. అందుకోసం సినిమా నిర్మాణానికి డబ్బులు దాయాలని ఒక పెద్ద డబ్బా కొని తెచ్చుకుంది. వ్యవసాయం చేస్తూ పశువులను చూసుకుంటూ పాలు అమ్ముకుంటూ వచ్చే సంపాదనలో సగం ఇంటి ఖర్చులకు, మిగిలినవి డబ్బాలో వేసి దాచుకుంది. ఇలా ఇంట్లో తెలియకుండా గత ఇరవై ఏళ్లుగా వంద వెయ్యి చొప్పున అందులో వేస్తూ దాచుకుంటూ ఉండేది. నిత్యం సినిమా గురించే మాట్లాడుతుంటే ఇంట్లో గొడవలు కూడా జరిగేవి. తన పోరు పడలేని కుటుంబ సభ్యులు అసలు సినిమా నిర్మాణం చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో తెలుసా, అసలు నువ్వు ఎంత డబ్బు దాచావో తీసి చూపించడంతో తాను గత ఇరవై సంవత్సరాలుగా ఎవరికీ తెలియకుండా దాచిన ఓ డబ్బాను పగలగొట్టి చూడగా అందులో సుమారు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకు పైగా బయటపడ్డాయి. ఇక సినిమా నిర్మాణానికి ఈ డబ్బులు సరిపోవని కుటుంబ సభ్యులు ఆమెను నిరుత్సాహపరిచారు. దీంతో తన సంకల్పం మరింత పెరిగి మళ్లీ సంపాదనపై దృష్టి పెట్టి కష్టపడాలని నిర్ణయించుకుంది. దీంతో మళ్లీ సంపాదనలో పడి కూలికి వెళ్లడం, చెరుకు రసం అమ్మడం, టిఫిన్ బండి పెట్టడం, చివరికి కోవిడ్ సమయంలో తన గ్రామం కొండ అంచున రాగి సంగటి హోటల్ ఏర్పాటు చేసింది. సినిమా తీయాలన్న ఒకే ఒక్క లక్ష్యంతో ఎంత కష్టపడ్డానని వెంకట నరసమ్మ చెబుతుంది.
కోరిక ఎందుకుందమ్మంటే నేను పొట్టేలు పొన్నమ్మ సినిమాకు పోయినా, పుట్టింటికి రా చెల్లెలు సినిమాకు పోయా. వాళ్ళిద్దరు కష్టపడి వాళ్ళందరూ చేస్తుండే వరకు మనం కూడా ఆడవాళ్ళమే కదా, మనం ఎంత కష్టం చేస్తున్నాం, పొలం పని, రైతు పని, పువ్వులు అమ్ముకోవటం, కూరగాయలు అమ్ముకోవటం, పొలం బర్రెల పాడి ఇన్ని చేస్తున్నప్పుడు కొండలు తిరిగి మేకలు కాసుకొని ఇన్ని చేసినప్పుడు మనం డబ్బులు సంపాదించినప్పుడు మనం జనంలోకి వెళ్ళాలి కదా అని అని చెప్పి నాకు బాగా ఇష్టంగా ఉంది. అందుకని నేను చేయాలనుకున్నా, నాకు చేసి పెట్టు అని చెప్పి అడిగా. పేరు చిట్ నాటి వన్ సినిమాకు ముందు ముప్పై లక్షలు నా దగ్గర ఉన్నాయి. ముప్పై లక్షలతోటి నేను స్టార్టింగ్ చేయించుకున్నా సినిమాని. చేయించుకున్న కాడి నుంచి డబ్బులు అయిపోయినప్పుడు కల్లాను మేకలు అమ్ముకున్నా. ముందు మేకలు అమ్ముకొని మేకలు అమ్ముకొని కొన్ని కొంత చేపించుకున్నా. మళ్ళీ మేకలు అమ్ముకున్నాక అయిపోయినాక మళ్ళీ డబ్బులు కావాలని చెప్పి మళ్ళీ అడిగారు. మళ్ళీ అడిగితే మళ్ళీ నాకు ముప్పై బర్రెలు ఉన్నాయి. ముప్పై బర్రెలు మళ్ళీ ముప్పై బర్రెలు కూడా అమ్ముకొని అవి కూడా ఇచ్చి సగం సినిమా చేయించుకున్నా. అవి కూడా అయిపోయినాయేమో మళ్ళీ ఏం చేయాలని అని చెప్పి మళ్ళీ అడిగితేను మళ్ళీ ఇక్కడ నాలుగున్నర ఎకరా నాలుగు ఎకరాల నలభై సెంట్లు పొలం ఉంది. ఇక్కడ నాలుగు ఎకరాల నలభై సెంట్ల పొలం కూడా మళ్ళీ ఆయన చేత ఆయన తోటి పోడు చేపించి గోలు చేపించి ఆ పొలం కూడా అమ్మించుకున్నా. అమ్ముకొని అవి కూడా పెట్టుకున్నా. అవి పెట్టుకొని అవి కూడా అయిపోయినాయమ్మ అన్నారు. అయితే ఇక్కడ కొట్టు పెట్టుకొని కొట్టులో కొంచెం కొంచెం వస్తా ఉంటే చేసుకుంటా చేసుకుంటా వస్తా ఉన్నాము. ఇప్పటికి సినిమా పూర్తి అయిపోయింది.
ఇండస్ట్రీలో చిన్న చిన్న పనులు చేస్తూ ఎంతోమంది దర్శకులను కలిసినట్లు వెంకట నరసమ్మ వివరించింది. చివరకు నటుడు రవిబాబును కలిసి తాను అనుకున్న కథను వివరించానని చెప్పింది. ఆంధ్రాలో మాతంగి వ్యవస్థపై రాసుకున్న కథతో సినిమాను తీశామని, సినిమా ప్రారంభమైన తర్వాత తన వద్ద ఉన్న ఇరవై లక్షల రూపాయలు సరిపోకపోవడంతో పొలం, బర్రెలు, మేకలు అన్నీ అమ్మి సుమారు డెబ్బై లక్షలకు పైగా ఖర్చుతో సినిమా నిర్మించామని వెంకట నరసమ్మ అంటుంది. అయితే సినిమాకు తన కొడుకే దర్శకత్వం వహించాడని, తెరపై నిర్మాతగా తన పేరు చూడాలన్న కల ఇన్నాళ్లకు నెరవేరబోతుందని వెంకట నరసమ్మ చెబుతుంది.
సాల్వ్ చేసుకుంది, డబ్బులు చూపించింది. నువ్వేం సినిమా చేయాలంటే డబ్బులు నీ కాడంటే దాదాపు ముప్పై లక్షల దాకా అన్నీ ఇయ్యే చిల్లరగా డబ్బాలలో తీసి చూపించింది. ఇంకా సరే అని మొదలుపెట్టేసిను. మొదలు పెడితే జరుగుతూ ఉంది. ఇంకా కొంత జరగలేక డబ్బులు అయిపోయినాయి. మళ్ళీ ఇంకొకటి పెట్టుకొని అట్లా జవ్వాలని అయ్యని ఈయన అమ్ముకుంటూ అమ్ముకుంటే ఇప్పుడు ఆరు సంవత్సరాలు జరుగుతూనే వచ్చింది. ఇప్పుడు లాస్ట్కు పూర్తి చేసుకున్నాం చిన్నగా పూర్తయింది. కానీ కాకపోతే ఈ సెన్సారు ఇవన్నీ తిరిగి వచ్చినాము, అంత అయిపోయింది. మన సినిమా అమ్ముకోవడానికి ప్రయత్నం పెట్టుకొని విజయవాడ పోయాను. ఆయన ఒక డిస్ట్రిబ్యూటర్ అడిగిపోతే ఆయన ఏమనంటే, సినిమా ఎంత అయితే పెడతావో అంతలో సగం అయితే పబ్లిసిటీ చేసుకుంటేనే సినిమా కొంటారు, లేకపోతే కొనరయ్యా, ఇది యూట్యూబ్లో అమ్ముకోండి, లేకపోతే ఎక్కడనమంటే. ఆ మాట వచ్చి ఏమో ఏమన్నదంటే, యూట్యూబ్లో కాదు నాది సినిమాలోనే ఆడాలి, ఒక్కరోజైనా సినిమాలు ఆడాలా, సలా నరసమ్మని నాకు పేరు రావాలా అని ఆమె కోరిక మొండిపోటు పట్టింది. అయితే మాకేం ఆవతి కాలేదు. ఇంకా అతను సరేనమ్మని మళ్ళీ విజయవాడ పోయాను. అక్కడక్కడ అడిగితే పబ్లిసిటీ ఎట చేయాలని ఒక ఒక ఆయన అడిగిన ఆయన ఏం చెప్పాడంటే, సరే వాళ్ళ వీళ్ళు వచ్చి ఒక ఆడియో ఫంక్షన్ పెట్టుకొని దాని మీద పబ్లిసిటీ చేయాలి, అయితే దానికి కొన్ని ఓపెన్లు చేయాలి, టైటిల్ అని బ్యానర్ అని ఇవన్నీ పోస్టులు అని ఓపెన్ చేయాలా. అయితే దానికి సంబంధించిన పెద్ద నాయకులు కూడా కొద్దిగా పెద్దోళ్ళు ఉండాలన్నారు. ఎవరు ఉండరు మనకి, మనకు తెలిసిన వాళ్ళకి పెద్దగా లేరు కాబట్టి ఒకరిద్దరిని అడిగిన సరే వస్తాలేమన్నారు.